కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లవల్లి పారిశ్రామిక వాడలో భూములిచ్చిన రైతులు ఆందోళన కొనసాగుతోంది. రెండో రోజు కూడా జనసేన రాష్ట్ర కార్యాలయం వద్దకే రైతులు చేరుకున్నారు. నిన్న పవన్ ను కలిసేందుకు వచ్చిన రైతులకు డిప్యూటీ సీఎం పవన్ అపాయింట్మెంట్ దొరకలేదు. దాంతో రాత్రి మొత్తం కార్యాలయం పక్కనే రైతులున్నారు. హైవే అండర్ పాస్ కిందే రాత్రి గడిపారు. తమకు నష్టపరిహారం ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటివరకు 20 సార్లు జనసేన కార్యాలయానికి వచ్చామని అంటున్నారు. 11వ తేదీన ప్రజావాణిలో ఫిర్యాదు చేస్తే 10 రోజుల్లో న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. 15 రోజులు గడిచినా పరిష్కారం కాలేదని ఆరోపిస్తున్నారు. పవన్ ఇంకా తమను కలవకపోవడం రైతుల్లో అసంతృప్తి మరింత పెరుగుతోంది.
కారిడార్ పార్క్ కి భూములు ఇచ్చిన రైతులు ఆందోళన చేస్తా ఉన్నారు. 10 సంవత్సరాల పైగా మేము భూములు ఇచ్చాము, కానీ ఇప్పటి వరకు కూడా మాకు నష్టపరిహారం ఇవ్వలేదు. మమ్మల్ని ఆదుకోవాలి, వెంటనే పరిహారం ఇవ్వాలంటూ కూడా రైతులందరూ కూడా ఆందోళన చేస్తా ఉన్నారు. ఆ రైతులు కూడా మనతో ఉన్నారు. వాళ్ళ డిమాండ్లు ఏంటి, పవన్ కళ్యాణ్ ఎందుకు కలవాలనుకుంటున్నారని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఏంటి నిన్నటి నుంచి ఇక్కడ నిన్నటి నుంచి కార్యాలయానికి వచ్చారు, అసలు ఎందుకు పవన్ కళ్యాణ్ కలవాలనుకుంటున్నారు?
మాకు మల్లవల్లి ఇండస్ట్రీ కారిడార్కి 2016లో భూములు ఇచ్చామండి. భూములు ఇచ్చిన రైతులు మేము కొద్దిగా మాకు రైతులు కొంతమంది నష్టపరిహారం వచ్చి మరి కొందరికి ఇవ్వలేదండి. ఆ నష్టపరిహారం కోసం మేము పోరాడుతుంటే మాకు వరాహి యాత్రలో పవన్ కళ్యాణ్ దగ్గరికి మేము వెళ్ళామండి. మా మీద కేసులు పెడితే ఆయన గారు మమ్మల్ని దగ్గరికి హక్కును చేర్చుకొని మీకు మేము ఉన్నామని అభయం ఇచ్చారండి. అభయం ఉంటే కదా సార్, ఆయన ఇచ్చినట్టుగానే మల్లవల్లి ఇండస్ట్రీ కారిడార్స్కి వచ్చి ఆయన సొంత డబ్బులతో సొంత ఖర్చులతో ఆయన మీటింగ్ పెట్టి, ఏమంటే మీకు మేము ఉన్నాం, ఈసారి కూటమి ప్రభుత్వం వస్తుంది, మీకు మేము తప్పనిసరిగా న్యాయం చేస్తామని చెప్పారండి. మేము వచ్చిన కాడ నుండి, కూటమి ప్రభుత్వం వచ్చిన కాడ నుండి మేము ఇక్కడికి వస్తుండే పవన్ కళ్యాణ్ సార్ మాకు అపాయింట్మెంట్ ఎవరో కల్పించట్లేదు సార్. అప్పుడు జనసేన నాయకులు అందరూ మా ఎమ్మట ఉన్నారు సార్. ఇవాళ ఏ జనసేన నాయకులు రమ్మన్నా కూడా మేము రావండి, మీరే వెళ్ళండి, మేము రాకూడదండి, మీకు చెప్తే మీకు అర్థం కాదు, మీరే వెళ్ళండి, మీరే వెళ్ళండి అన్నారు. ఇక్కడికి మేము దగ్గర దగ్గర ఒక 20 సార్లు పైన వచ్చాం సార్. ఫస్ట్లో వచ్చినప్పుడు మాకు బందర్ పార్లమెంటు బాలశౌర్య గారికి ఇచ్చాడు ఫస్ట్. మొన్న 11వ తారీఖు ఏమో గంజి చిరంజీవికి ఆయనకి ఇచ్చామండి. నిన్నేమో మన కాకినాడ ఎమ్మెల్యే నానాజీ గారికి ఇచ్చామండి. కాకపోతే మాకు పవన్ కళ్యాణ్ గారిని కల్పించేది వాళ్ళు ఇవ్వట్లేదండి. మీకు ఏదో ఒకటి చెప్తున్నారండి. ఏమండి మీకు తీసుకున్నాం కదా, మేము అపాయింట్మెంట్ వచ్చినప్పుడు చెప్తామని అన్నారు. అట్లా 18 నెలలు బట్టి ఇదే మాట చెప్తున్నారండి. పోయిన నెల ఈ నెల 11వ తారీఖున వస్తే మీకు 10 రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిది అపాయింట్మెంట్ కల్పిస్తామన్నారండి. మేము 11వ తారీఖు వచ్చామండి. మళ్ళీ మేము నేను మొన్న 24న ఫోన్ చేస్తే మేడం ఏం చేశారంటే, ఏం మాకేం చేయలేదు, మీరు రైతులు వస్తా అంటున్నారు కాబట్టి రండి అన్నారండి.
మీరు చెప్పండి, దాదాపు 10 ఏళ్ల పైగానే మీరు మేము భూములు ఇచ్చాము, మాకు నష్టపరిహారం ఇవ్వాలి, మమ్మల్ని ఆదుకోవాలని తిరుగుతా ఉన్నారు. అసలు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఎందుకు వచ్చారు?
నమస్తే అండి, నా పేరు శేఖర్, మాది పోలసానపల్లి, నూజివీడు మండలం. మా భూమి వచ్చేపాటికి ఇది గన్నవరం నియోజకవర్గంలో ఉంది సార్. మాది నూజివీడు నియోజకవర్గంలో మాది ఉంది. వీటి వల్ల ఏంటంటే నూజివీడు ఎమ్మెల్యే గారేమో గన్నవరం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళమంటున్నారు, గన్నవరం ఎమ్మెల్యే గారేమో నూజివీడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళమంటున్నారు. ఇలా దాదాపు 10 సంవత్సరాల మటు తిరుగుతున్నాం, మా సమస్య అనేది పరిష్కారం అవ్వలేదు. ఇది 2016లో ఈ భూములు అనేది ఇండస్ట్రియల్ కారిడార్గా చంద్రబాబు గారు అప్పుడు సీఎం ఉన్నప్పుడు చేశారు. అయితే వల్లభనేని వంశీ గారు టైంలో మాకు గన్నవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ టైంలో మాకు పూర్తిగా న్యాయం చేయకుండా 1360 ఎకరాలకి 950 ఎకరాలకే నష్టపరిహారం ఇచ్చి కదమా 450 ఎకరాలకి నష్టపరిహారం ఇవ్వకోకుండా మేము రాజకీయ నాయకులు చుట్టూ కానీ, కలెక్టర్ గారి చుట్టూ కానీ, ఎంఆర్ఓ గారి చుట్టూ కానీ, గుడివాడ ఆర్డీఓ, నూజివీడు ఆర్డీఓ గారి చుట్టూ కానీ వందల సార్లు తిరిగి అర్జీలు ఇచ్చి ఎన్నో రకాలుగా బాధలు పడుతూ ఉన్నాము.
ఇక్కడికి వచ్చాము, ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ వెంటనే తక్షణమే స్పందించి తమ డిమాండ్లను పరిష్కరించాలి, తమకు న్యాయం చేయాలని ఇక్కడికి వచ్చిన రైతులు కోరుతా ఉన్నారు. కెమెరామ్యాన్ మురళితో కలిసి వినయ్, NTV, మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయం నుంచి.